Hello అండి, doctor Ravikumar, CellHealth Clinic, Hyderabad and Dubai. Cellular metabolic diet ప్రోగ్రామ్తో పాటు మన CellHealth క్లినిక్స్లో ఇప్పుడు ఇంటిగ్రేటెడ్ హోలిస్టిక్ థెరపీస్ కూడా యాడ్ చేయటం జరుగుతుంది. అందులో భాగంగా గతంలో మీకు చెప్పినట్టు కొలోన్ హైడ్రోథెరపీ మెషిన్ని అందుబాటులో ఉంచుతున్నాం. పల్స్డ్ ఎలక్ట్రో మ్యాగ్నెటిక్ థెరపీ అనే మెషిన్ అందుబాటులో ఉంచబోతున్నాం పెయిన్ మేనేజ్మెంట్కి. అట్లాగే ఆక్సిజనేటెడ్ ఎన్విరాన్మెంట్, Oxygen శరీరంలో ఫుల్గా ఉన్నప్పుడు 90% రోగాలకి తావు లేకుండా ఉంటుంది. ఒకవేళ రోగాలు ఉన్నా, క్యాన్సర్ లాంటి మహమ్మారులు ఉన్నా, అటువంటి రోగ కణాలకి ఎనర్జీగా మార్చుకునే శక్తి ఈ Oxygen ఉండదు కాబట్టి, Oxygen వాడుకోలేదు కాబట్టి Hyperbaric Oxygen Therapy HBOT దీన్ని కూడా అందుబాటులో ఉంచబోతున్నాం. ఫిజియోథెరపీ చేయబోతున్నాం, పంచకర్మ చేయబోతున్నాం, ఆక్యుప్రెషర్ ఆక్యుపంక్చర్ చేయబోతున్నాం, కైరోప్రాక్టర్ చేయబోతున్నాం. ఇట్లా lots of holistic integrated therapeutic values ఉన్న సదుపాయాలు ఇక్కడ ఉంచబోతున్నాం అతి త్వరలో. అంటే బహుశా ఓ 15 రోజుల నుంచి నెల రోజుల లోపే అన్ని థెరపీలు ఒక్కొక్కటి ఒక్కొక్కటి. దీంతో పాటు అల్ట్రావైలెట్ సోనా స్టీమ్ కూడా ఉంచబోతున్నాం. ఇవన్నీ మిషన్లకి ఆర్డర్లు ఇచ్చేయడం జరిగింది. దారిలో ఉన్నాయి, 15 రోజులు వస్తాయో, మ్యాక్సిమం అయితే ఒక నెల రోజుల్లోపే, ఈ నెలాఖరులోపే, మార్చి నెలాఖరులోపే అందుబాటులో ఉంటాయి. సెల్యులార్ మెటబాలిక్ డైట్ ప్రోగ్రామ్ చేస్తూ organ based, issue based therapeutic treatments చేయించుకుంటూ colon hydrotherapy, hyperbaric oxygen therapy, pulsed electromagnetic therapy, physiotherapies, అలాగే ఆయుర్వేదంలో ఉన్న పంచకర్మలు కానీ, కైరోప్రాక్టర్ కానీ, మీ పెయిన్ మేనేజ్మెంట్కి యోగిక్ థెరపీస్ కూడా, ఆర్గన్ బేస్డ్ యోగిక్ థెరపీస్ కూడా అందుబాటులో ఉంచబోతున్నాం. అతి త్వరలో వీటన్నిటినీ కూడా మీకు చూపిస్తూ, వీటి డెమాన్స్ట్రేషన్ కూడా మీకు తెలిసేలా చెప్తూ ఇంకొక వీడియో చేయబోతున్నాను. Thank you very much.